నమస్కారం పసుపు దళానికి పండుగ నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ మహానాడు మొదటిసారి కడప జిల్లాలో జరగడం కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి అదృష్టంగా భావిస్తూ ఉండడం ముఖ్యమంత్రి గారు పార్టీ అధ్యక్షులు అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు అవకాశం కడపకివ్వడం కడప జిల్లా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఈ మహానాడుతో అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం తప్పకుండా ఆ విశ్వాసం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం ఎందుకంటే మొన్న రోజు అంటే బుధవారం రోజు విజయవాడలో మహానాడు మీద అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారితో ప్రధాన కార్యదర్శి లోకేష్ గారితో జరిగిన మహానాడు ఏర్పాట్ల చర్చల సందర్భంగా రాయలసీమలో ఈ కార్యక్రమం జరపడం పాదయాత్రలో ఆయన రాయలసీమ డిక్లరేషన్ చేయడం రాయలసీమను అన్ని రకాలుగా కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతామనే దాంట్లో మా చర్చల్లో సంకేతాలు ఇచ్చారు ఘనంగా ఏర్పాటు జరుగుతూ ఉంటాయి మొన్న మొన్న భారతదేశానికి పాకిస్తాన్కు యుద్ధ వాతావరణం వల్ల కొంత అనుమానాలు వ్యక్తమైన అవన్నీ కూడా పక్కన పెట్టేసి తెలుగుదేశం పార్టీ మహానాడు ఘనంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా జరపాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాలను కడప జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేయదలుచుకున్నాం రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే పార్టీ నాయకులకు అందరికీ కూడా ఘనంగా స్వాగతం చెప్తాం ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి ఇరవై ఆరో తేదీ సంస్థాగతంగా పార్టీ నిర్మాణం పైన ఇరవై ఏడవ తేదీ ఇరవై ఎనిమిదో తేదీ రాష్ట్ర అభివృద్ధి మీద అంటే ఇరవై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సందర్భంలో రాష్ట్ర ఏ విధంగా ముందుకు పోయింది భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు పోతుంది రాయలసీమను ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పే దాని మీదే రెండో రోజు చర్చలు కూడా జరుగుతాయని చెప్పి సూచనప్రాయంగా అజెండా కూడా ఫిక్స్ చేయడం జరిగింది మూడవ రోజు బహిరంగ సభ రాయలసీమ వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాలు అంటే యాభై రెండు నియోజకవర్గాలు కొంత నెల్లూరు బార్డర్లో ఒంగోలు బార్డర్లో ఉన్న నియోజకవర్గాలను కూడా కలుపుకొని భారీ బహిరంగ సభ ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు కూడా జన సమీకరణ కూడా చేస్తాం ముఖ్యంగా కడప జిల్లా ఉమ్మడి కడప జిల్లా పది నియోజకవర్గాల నుంచి కూడా భారీగా జన సమీకరణ చేయాలని చెప్పి నిర్ణయించాం దానికి అనుగుణంగా పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటో తేదీలో మూడు రోజుల్లో నియోజకవర్గాల్లో పది నియోజకవర్గాల్లో కూడా మహానాడులు నిర్వహించాలా ఆ మహానాడులో జన సమీకరణ కూడా చర్చించి దాన్ని ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి పార్టీ నిర్ణయం దాని ప్రకారం అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ రెండు మూడు తేదీల్లో మహానాడులు జరుగుతాయి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న తెలుగు తమ్ముళ్ళందరినీ కూడా మూడవ రోజు బహిరంగ సభకు తీసుకురావాలని నిర్ణయం మొదటి రోజు పార్టీ మొదటి రెండు రోజులు కూడా పార్టీ ప్రతినిధుల సభ అంటే దాదాపు ఇరవై రెండు వేల మంది పార్టీ సెలెక్ట్ చేసింది ఆ ఇరవై రెండు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతినిధులందరూ వస్తారు మొదటి రెండు రోజులు మూడవ రోజు భారీ బహిరంగ సభ కూడా జరుగుతుంది అదేవిధంగా వసతి ఏర్పాట్లు కడప జిల్లా వ్యాప్తంగా పది నియోజకవర్గాల్లో అదేవిధంగా ఆళ్ళగడ్డ కానీ ఇటు తాడిపత్రి కానీ అటు పీలేరు వరకు ఇటు తిరుపతి వరకు ఉన్న ప్రైవేట్ హోటల్సు ప్రైవేట్ కాలేజీలు కళ్యాణ మంటపాలు అన్నీ కూడా తీసుకోవడం జరిగింది ఎక్కడ ట్రాఫిక్ జాములు కానీ ఎక్కడ వసతి ఏర్పాట్లలో లోపం లేకుండా సమిష్టిగా బాధ్యత పెట్టుకొని అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం ఘనంగా ఈ మహానాడు జరగాల గతం కంటే భిన్నంగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ మహానాడు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం పద్దె ఆల్రెడీ పనులన్నీ ప్రారంభమైన పద్దెనిమిదో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఆరు కమిటీలు వేశాం కమిటీ సభ్యులందరూ కూడా సైట్లోనే ఒక మూడు నాలుగు గంటలు దీని మీద ఏర్పాట్ల మీద కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు దాంట్లలో ఆ కమిటీల బాధ్యతలు కూడా అప్పచెప్పి ఎవరి పనులు వాళ్ళు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించాం ఇది ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఆదేశాలతో ఆలోచనలతో మన జరిగిన మహానాడులో అన్నీ చర్చించి ఫైనల్ నిర్ణయాలన్నీ చేసాం సైటు లేఅవుట్ కూడా ఫైనల్ అయిపోయింది ఎక్కడెక్కడ ఏవే ఉండాలో భోజన సదుపాయాలు పార్కింగ్ సదుపాయాలు అదేవిధంగా పబ్లిక్ మీటింగ్ ఎక్కడ జరపాలా ప్రతినిధి సభ ఏ విధంగా జరపాలా అన్ని ఏర్పాట్లు కూడా చేసాం ఎక్కడ ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉండవు ట్రాఫిక్ ఏర్పాట్లు కూడా జరుగుతాయి ట్రాఫిక్ కూడా కావాల్సినంత స్థలం ఉంది పార్కింగ్కు కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాం పది నియోజకవర్గాల్లో కూడా మహానాడు జరుగుతాయి ఆ మహానాడులో ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి రేపు జిల్లాకు ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని చేయాలనే దాని మీద మేము జిల్లా నాయకులు అందరం మహానాడుకు ముందు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి మా అభిప్రాయాలన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఆయనతో కూడా చర్చించాలని చెప్పి చెప్పినాం ఆయన కూడా ఏదైనా సానుకూల నిర్ణయం ఇచ్చే అవకాశం కూడా ఉంది దీని మీద ఏమన్నా బుద్ధుని మాటలు మాట్లాడతాడా పది సంవత్సరాల నుంచి మేయర్గా ఉన్నాడు నాకు తెలియదు అని చెప్తాడా ఏం మాట్లాడతాడా చట్టం ఏం చెప్తా ఉంది కుటుంబ సభ్యులు కాంట్రాక్ట్లు చేయకూడదని చెప్తా ఉంది ఎందుకు చేశారనే ప్రశ్న దానికి అతను డిస్క్వాలిఫై అవుతున్నాడు తప్పు చేసినారు అవుతున్నాడు తప్పు చేసినా డిస్క్వాలిఫై అవుతున్నాడు అంటే తానా అంటే తందాన అన్నట్టు పదేళ్ళ నుంచి మేము ఏం చేసినా జరిగిపోయింది ప్రశ్నించేవాడు లేడు కాబట్టి మా ఇష్టం అనుకున్నారు ఈరోజు ప్రశ్నించే వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ దొంగతనాలన్నీ బయటపడతాండి మీకు ఒకటి తెలుసా కరటక దమనకులని ఇద్దరు ఉన్నారు ఒక ఆయన పదేళ్ళు ఎమ్మెల్యే ఒక ఆయన తొమ్మిదేళ్ళేపో మా మేయర్ అవుతాడు వీళ్ళిద్దరూ దోచుకు తిన్నారు కడపను ఇది దొరికిన దొంగతనం మాత్రమే దొరకని దొంగతనం చాలా ఉంది ఐదు సంవత్సరాల్లో స్టాండింగ్ కౌన్సిల్ ఆమోదంతో చాలా తప్పుడు పనులు చేశారు వీళ్ళు ఆ స్టాండింగ్ కమిటీ ఆమోదం వచ్చినట్ అన్నీ కూడా ఆర్టీఐలో తెప్పించుకున్నాం దాని మీద సిట్టు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా వేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరి ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎక్కడెక్కడ చట్టానికి విరుద్ధంగా స్టాండింగ్ కౌన్సిల్ ఆమోదంలో పెట్టి తప్పులు చేశారు అన్ని లోడి కార్పొరేటర్లు కావచ్చు దానికి సంబంధించిన అధికారులు కావచ్చు కమిషనర్లు కూడా కావచ్చు ఎవరినైనా బాధ్యులు చేసే దాంట్లో వెనకాడబాం ఈయన ఇంటికి పోయేదే కాదు ఈయనతో పాటు మందిని ఇంటికి తీసిపోతాడు ఈయనేముంది మీరు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటారు గాలి జనార్దన్ రెడ్డి జైలుకి పోయినాడు రేపో మాపో పదమూడు పద్నాలుగు కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి పోయే పరిస్థితి ఉంది దాంట్లో ఏ ములాజా ఉండదు కోర్టులల్లో ఏ ములాజాలు ఉండవు అది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు ఏదో అధికారుల మీద కమిషనర్ మీద తప్పులు చేసి తప్పించుకున్నామని చూస్తానడేమో కోర్టుకు పోయినాడు కదా ఇంకా కోర్టు తెలుస్తుంది ఏమి స్టే ఇవ్వలేదు కోర్టు మీకు సాంకేతికమైన అంశాలు తెలియదు మీకు కోర్టు ఏమి స్టే ఇవ్వలే మళ్ళీ వింటాము ఇంకొక రోజు ఇంటికి పోయి రాపో అని చెప్పినారు మళ్ళీ ఆ రోజు వస్తారు వింటారు ఏది ఏమైనా పద్నాలుగు రోజుల తర్వాత ఆ చా జీవో అమలు అవుతుంది దీంట్లో రెండో అనుమానం లేదు అభివృద్ధికి కట్టుబడి ఉండం కానీ అరాచకానికి అవినీతికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కట్టుబడి లేదు వాళ్ళు అరాచకానికి అవినీతికి కట్టుబడి పనిచేసినారు కాబట్టి దొంగలు దొరికినారు దానికేదో ఎవరి మీదో బ్లేమ్ వేయాలని చూస్తే ఏం నడసదు టైం అయిపోయింది తప్పులు దొరికినారు ఏ రోజుకైనా తప్పు చేసిన వాడు దొరక తప్పదు దొరికినాడు మిగతా దొంగతనాలన్నీ కూడా బయటకు వస్తాయి రాబోయే రోజుల్లో అరే ఐదు సంవత్సరాలు వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా అప్పుడు యాభై ఐదు జిహెచ్ఎంసీ యాక్ట్ ఉందని తెలియదా వాళ్ళకు యాక్ట్ని ఐదు సంవత్సరాలు ఎందుకు మార్చలేదు మూడు రాజధానులు మార్చాలని చూశాడు కదా మరి జిహెచ్ఎంసీ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ యాక్ట్ మన రాష్ట్రానికి వర్తించకూడదని అది అదెందుకు మార్చలే ఆయన అప్పుడు ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కూర్చొని ఏదో కప్పిపుచ్చే మాటలు మాట్లాడితే సరిపోతుందా ప్రజలకు అందరికీ అర్థమైపోయింది తప్పు చేసినాడు దొరికినాడని రైట్ მარტო რა